Madam is calling you in the office room immediately.
Ibrahim, I have been noticing you. You're not working properly. You have to lose your job, Ibrahim. I'm so sorry about it.
చెప్పండి అన్న.
ఈరోజు T S NAB Telangana State Police Narcotic Drug Bureau ఆదేశాల మేరకు, గౌరవనీయ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన Govt Degree College Arts Science Commerce వాళ్ళ ఒక బృందం ఏర్పాటు చేసి ఈ మూడు రోజులు, నిన్న, ఇవాళ, రేపు స్క్రిప్ట్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్, పబ్లిక్లోకి వెళ్ళి కూడా అవేర్నెస్ చేయడానికి ఆ, శ్రీకారం చుట్టిల్లు. కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రామ్. నేటి తరంలో యువత డ్రగ్స్న బారిన పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవాళ రేపు గాంజా మత్తులో చాలా క్రైమ్స్ చేయబడుతున్నాయి. మర్డర్ జరుగుతున్నాయి, కొట్లాట జరుగుతున్నది, యాక్సిడెంట్ జరుగుతున్నాయి, చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి. కాబట్టి కాలేజ్ లెవెల్ నుండి డ్రగ్స్ వల్ల ఆ, నష్టాలు ఏంటి, దాని తర్వాత ఆరోగ్యం ఖరాబ్ కావడం, మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశయాలను కూడా నెరవేర్చకపోవడం ఒకటి. దాంతోపాటు మేము కూడా ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా ఆ, గౌరవనీయ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎవరైతే కన్జ్యూమ్ చేసేవాళ్ళు, గాంజా తాగే వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళకు సరఫరా చేసే వ్యక్తులపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు యువత యువత కానీ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, గాంజాయి సమాచారం ఎక్కడ ఉన్నా ఉంటే మాత్రం మాకు హండ్రెడ్ డయల్ చేయగలరు, మాకు వాట్సాప్ అనేది చేయగలరు. వాళ్ళ నెంబర్లు అన్నీ కూడా గోప్యంగా ఉంచుతాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ Govt Arts and Commerce College పిల్లలు కూడా నాకు అభినంద అభినందనలు. ఎందుకంటే వాళ్ళు మంచి స్క్రిప్ట్ చేయడం వల్ల పబ్లిక్లో కూడా బాగా అవేర్నెస్ కల్పిస్తుంది. కాబట్టి I thankful to Govt Degree College Arts and College సిబ్బంది కూడా ఆ, నాకు thank you చెప్తున్నాను. Okay.
Degree College Arts and Commerce Adilabad. నేటి ప్రపంచంలో యువత ఎక్కువగా మత్తు పదార్థాలకు బానిస అవుతుండ్రు కాబట్టి బానిస కాకుండా ఉండడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. యువతను కాపాడుకోవడానికి యాంటీ నార్కోటిక్స్ బ్యూరో తరపున ప్రతి కళాశాలలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే, నేను మాట్లాడుతున్నాను.
ఆ అవేర్నెస్లో భాగంగా G D C Arts and Commerce Adilabad మా విద్యార్థులు ఈరోజు స్కిట్ వేయడం జరిగింది. స్ట్రీట్ నాటకం అంటే వీధి నాటకంలో భాగంగా యువతను మత్తు పదార్థాల నుండి కాపాడడం, అవేర్నెస్ కల్పించడం, మత్తు పదార్థాల రవాణా మరియు వినియోగాన్ని నిర్మూలించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించడంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
చెప్పండి అమ్మా. మన ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పండి. ఆ.
Thank you.
Okay.